దేవాపూర్ నాయకపుగూడలో అమరుడు రొడ్డ చిన్న రమేష్ స్మారక వాలీబాల్ టోర్నమెంటు ప్రారంభం. కాసిపేట మండలం దేవాపూర్ మేజర్ పంచాయతీ పరిధిలోని నాయకపుగూడెం క్రీడా ప్రాంగణంలో కీర్తిశేషులు అమరుడు రొడ్డ చిన్న రమేష్ జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు, ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం దేవాపూర్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కాసిపేట మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంటు ఈరోజు ప్రారంభమైంది. మొదట నాయకపోడ్ సేవా సంఘం గ్రామ పెద్ద మనిషి రాజన్న రొడ్డ చిన్న రమేష్ చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేవాపూర్ మద్దిమాడ సర్పంచులు అనంతరావు, ఆడే జంగు, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, నాయక్పోడ్ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి కొమ్ముల బాపు, మండల అధ్యక్షుడు బద్ది శ్రీనివాస్, గిరిజన సంఘాల నాయకులు తట్ర భీమారావు, రొడ్డ కిష్టయ్య, సండ్ర బాపు, రామ్దాస్ తదితర నాయకులు రొడ్డ చిన్న రమేష్ చిత్రపటానికి పూలమాల సమర్పించారు. తదనంతరం సర్పంచులు అనంతరావు, అడే జంగు, రమణారెడ్డిలు వాలీబాల్ టోర్నమెంటును ప్రారంభించారు. ప్రారంభ మ్యాచ్ బుగ్గగూడెం పెద్దనపల్లి జట్ల ప్రారంభమైంది. ఈ టోర్నీలో మండలంలోని వివిధ గ్రామాల జట్లతో పాటు తిర్యాని మండలానికి చెందిన సుమారు పదహారు జట్లు పాల్గొంటున్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా టోర్నీ నిర్వాహకులు కొమ్ముల బాపు మాట్లాడుతూ రొడ్డ చిన్న రమేష్ గిరిజన హక్కుల కోసం ప్రజా సమస్యలపై మండలంలోని వివిధ గ్రామాలలో ఎన్నో ఉద్యమాలు పాల్గొన్నాడని, అలాంటి ప్రజానాయకుని చిరకాలం గుర్తుంచుకునే విధంగా వాలీబాల్ టోర్నమెంటును నిర్వహిస్తున్నామని తెలిపారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో పోటీలలో పాల్గొనాలని అన్నారు. మొదట బహుమతి ఐదు వేల రూపాయ పదహారులు, రెండవ బహుమతి మూడు వేల పదహారులు, మూడవ బహుమతి పదిహేను వందల పదహారు రూపాయలతో పాటు జ్ఞాపిక ఇవ్వడం జరుగుతుందని, క్రీడాకారులంతా ఉత్సాహంగా పోటీలలో పాల్గొనాలని కోరారు.
అమరజీవి రొడ్డ రమేష్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ రోడ్డ రమేష్ కో జోహార్, రోడ్డ చిన్న రమేష్ కో సాధిద్దాం. రోడ్డ చిన్న రమేష్ ఆశయాలను సాధిద్దాం. రోడ్డ చిన్న రమేష్ ఆశయాలను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఈరోజు మన దేవపూర్ గ్రామ పంచాయతీలో క్రీడా ప్రాంగణంలో అమరుడు ఆదివాసీ రొడ్డ చిన్న రమేష్ జ్ఞాపకార్థము ఈ మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ను మరి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి క్రీడాకారులు, క్రీడా అభిమానులు, ప్రజా ప్రతినిధులు, పార్టీల నాయకులు, సంఘ నాయకులు, సర్పంచులు, ప్రతినిధులు అందరూ కూడా మరి వారు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే ఈయన మరి చనిపోయి అంటే ఒక ప్రజల కోసం, సమాజం కోసము పనిచేసిండు కాబట్టి ఆయనను గుర్తుంచుకోవడం కోసం, ఈ పిల్లలకు కూడా గుర్తుంచుకోవడం కోసము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అయితే ఇది ఆగస్టు ముప్పైన మరి ప్రతి సంవత్సరం వర్ధంతి నిర్వహిస్తున్నాం. కానీ అప్పుడు ఈ టోర్నమెంట్ నిర్వహించుకోవడానికి మనకు వర్షాకాలం కాబట్టి, వర్షాలు ఉంటాయి కాబట్టి అప్పుడు నిర్వహించుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ ఈ కాలంలో నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి క్రీడాకారులు, అభిమానులు, శ్రేయోభిలాషులు మరి అందరూ కూడా మరి ఇది విజయవంతము చేసి మరి మాకు తృప్తినివ్వగలరని కోరుతున్నాం.